భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ప్రమాదాలకు నిలయంగా రహదారులు మారాయని బి ఆర్ ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పార్టీ కార్యాలయం నుంచి ప్రధాన రహదారిపై ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహం ముందు రోడ్లపై బైఠాయించి నిరసన తెలిపారు. కాంగ్రెస్ పాలనను విమర్శిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బి ఆర్ ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ చూడని విధంగా కాంగ్రెస్ పాలన చేస్తుందని, నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ అయిన మణుగూరు ప్రధాన రహదారులు గుంతలమయంగా ఉన్నాయని, నిత్యం ప్రజలు ప్రమాదాల బారిన పడుతున్నారని, అధికార ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని అన్నారు. ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి కూడా పట్టించుకోవడం లేదని, జిల్లాలో నిధులు మెండుగా ఉన్నాయని, మరి ఆ నిధులు ఎక్కడికి వెళ్తున్నాయని ప్రశ్నించారు. మణుగూరులో సింగరేణి బీటీపీఎస్ మరియు సారపాకలో ఐటీసీ ద్వారా కేటాయించే నిధులు ఏమవుతున్నాయో చెప్పాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉన్నట్లా లేనట్లా అని ప్రజలు మాట్లాడుకుంటున్నారని, అక్రమ ఇసుక రవాణాతో ఓవర్లోడ్తో నిత్యం వందల లారీలు సింగరేణి నుంచి బీటీపీఎస్ కి బొగ్గు లారీలు తిరుగుతూ ఉంటాయని, అదే రహదారిలో సామాన్య ప్రజలు ప్రయాణం చేయాలంటే ప్రాణాంతకంగా ఉందని అన్నారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ రహదారులపై దృష్టి పెట్టాలని అంటున్నారు.
రానీరా బాబు.
అదే ఎన్ని చేసినా ఏసినా మూత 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 పోయి నోరు లేదు, ఏం లేదు.
నాయనా, ఏరి కోరి తెచ్చుకుంటే, ఏరి కోరి తెచ్చుకుంటే, ఏరి కోరి తెచ్చుకుంటే, ఏరి కోరి తెచ్చుకుంటే వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
మనకి జాబ్ పెట్టుకున్నాం కదా,
రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన, రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన, ధ్వంసమైనటువంటి రోడ్లను
చేతనైతే బాగు చేయి, చేతనైతే బాగు చేయి, చేతనైతే బాగు చేయి, చేతనైతే బాగు చేయి. ధ్వంసమైన రోడ్లను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. రేగా కాంతారావు గారి నాయకత్వం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ధ్వంసమైన రోడ్లను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయక party, BRS party, BRS party. చేతనైతే బాగు చేయి, చేతనైతే బాగు చేయి.
చేతనైతే చెయ్యి, చేతనైతే చెయ్యి, చేతనైతే చెయ్యి. ప్రధాన రహదారి పైన రోడ్లను, ప్రధాన రహదారి పైన రోడ్లను, ప్రధాన రహదారి పైన రోడ్లను, ప్రధాన రహదారి పైన రోడ్లను వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో.
ఏరి కోరి తెచ్చుకుంటే ప్రధాన రహదారులు వెంటనే, ప్రధాన రహదారులు వెంటనే. చేతనైతే బాగు చేయి. ప్రధాన రహదారులు వెంటనే, ప్రధాన రహదారులు వెంటనే, రహదారులు వెంటనే, గుంతలు పడిన రహదారులు వెంటనే, గుంతలు పడిన రహదారులు వెంటనే. Congress party down down, Congress party.
వర్ధిల్లాలి BRS party, BRS party, BRS party. KCR గారి నాయకత్వం. చేతనైతే బాగు చేయి, చేతనైతే బాగు చేయి, చేతనైతే బాగు చేయి, చేతనైతే బాగు చేయి.